Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రి ఐదవ రోజు అమ్మవారికి నివేదనగా సమర్పించే దద్దోజనం అన్నమాట. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. పదే నిమిషాల్లో దద్దోజనం ప్రసాదం రెసిపీని ప్రిపేర్ చేసి అమ్మవారికి నివేదనగా సమర్పించవచ్చు. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్ని చూసేద్దాం. కుక్కర్ పెట్టేసుకొని ఒక గ్లాస్ రైస్ వేస్తున్నాను. ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మూడు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే అన్నం మనకు మెత్తగా ఉడికిపోయింది. దద్దోజనం ప్రసాదం రెసిపీ కోసం ఇందులో నుంచి ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. క్వాంటిటీ ఎక్కువ చేయాలన్నప్పుడు కప్పు సైజును పెంచుకుంటే సరిపోతుంది. అన్నం వేడిగా ఉన్నప్పుడే స్పూన్తో ఇంకొంచెం మ్యాష్ చేసుకోవాలి. అన్నం చల్లగా అయిన తర్వాత మ్యాష్ చేయడానికి వీలు కాదండి. అదే కప్పుతో హాఫ్ కప్పు కాచిన పాలను వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత అదే కప్పుతో ఒక కప్పు పెరుగును వేసేసుకోవాలి. అన్నం వండుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు. ఇంకాస్త సాల్ట్ వేసేసుకొని ఉండలు లేకుండా అన్నం బాగా కలిపేసుకోవాలి. చూడ్డానికి కాస్త లూజ్గా అనిపిస్తుంది కదండి. నైవేద్యంగా సమర్పించి తినే లోపల గట్టి పడుతుందండి. అందుకే కలుపుకునేటప్పుడే లూజ్గా కలుపుకోవాలి. ఇప్పుడు పోపును పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని వేయించుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేస్తున్నానండి. మిరియాలను దంచి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుమును వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా బాగా దోరగా వేయించుకున్న తర్వాత చివరిగా ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను యాడ్ చేసుకుందాం. ఇంగువను వేసేసుకొని ఇలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి పెరుగన్నంలో కలిపేసుకుందాం. కమ్మనైన దద్దోజనం ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోయింది. పదే పది నిమిషాల్లో దద్దోజనం ప్రసాదం రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అచ్చు గుడిలో పెట్టే దద్దోజనం ప్రసాదంలాగే ఉంటుందండి.
చూశారు కదండి, దసరా నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారికి నివేదనగా సమర్పించే దద్దోజనం ప్రసాదం రెసిపీని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ ప్రసాదం రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి అమ్మవారికి నివేదనగా సమర్పించండి. ఆరవ రోజు నివేదనగా సమర్పించే ప్రసాదం రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.